అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో ఈ పొద్దు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, నిన్న గునిగుంట రోడ్డులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరూ కలిసి గౌరవ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని పిలిపించి వాళ్ళ సమస్యలు కొన్ని డిమాండు గౌరవ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి ముందర పెట్టారు. ఏం పెట్టారంటే, చిన్న మన చెన్నముక్కపల్లెలో ఒక డిపో కానీ, బస్ స్టాండ్ కానీ, తర్వాత కలెక్టర్ ఆఫీస్ కానీ, ఒక సెటిల్ కోర్టు కానీ, ఒక పార్కు విషయం కానీ, కొన్ని ఇండస్ట్రియల్ కావాలా మాకు, మీరు మంత్రిగా ఉన్నారు, మాకు ఇంతకుముందు జిల్లా రాకముందు గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి కృషి వల్ల జిల్లా తీసుకొచ్చారు. దీన్ని అభివృద్ధి చేసే బాధ్యత మీరు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపార రంగ రాయచోటి అభివృద్ధి చెందాలనే ఒక కారణంతో ఈ పొద్దు మేము రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరం కలిసి నిన్న గురుగుంట రూట్లో పెట్టి గౌరవ మంత్రి గారికి వీళ్ళంతా చెప్పడం జరిగింది. అయితే అప్పుడు మంత్రి గారు ఏమన్నా అంటే, ఇది జిల్లా తెచ్చిందేం శ్రీకాంత్ రెడ్డి కాదు, రాజంపేట కోడూరు అట్లా మిట్ట ప్రాంతం ఉన్నాయి, రాయచోటి ఈ ఈ ఉంది, మదనపల్లె పీలేరు దగ్గరగా ఉందనే ఉద్దేశంతో రాయచోటి జిల్లా ఇచ్చినారు. ఇది ఎవరు ఇది కాదు. ఒకటి, గౌరవ మంత్రి గారు మీరు చెప్పినట్టే ఉండొచ్చు, కానీ ఇక్కడ రాయచోటి ప్రజలకు కానీ వైఎస్ గవర్నమెంట్ మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రాయచోటికి ఇచ్చి ప్రజలకు ఎంత మేలు చేయాలనో అంత మేలు చేసేదానికి శ్రీకాంత్ రెడ్డి గారు ఎంత కృషి చేశారంటే, ఒక విషయంలో కాదు. ఇప్పుడు మీరు నిన్న అన్నారు, మీరు అన్ని అద్దెలు కట్టుకుంటా బాడిగలు ఇస్తాను రోనే. ఇప్పుడు మనకు తాత్కాలికంగా జిల్లా ఇచ్చినప్పుడు నాకు కొన్ని కట్టుకోలేనప్పుడు కొన్ని బాడిగలు తీసుకున్నాము. అదే జ జగన్మోహన్ రెడ్డి గారు రాయచోటికి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇచ్చేదానికి పద్దెనిమిది ఎకరాలు గొల్లపల్లె రూట్లో ఇచ్చినాడు. దీన్ని మీరు ఎందుకు ముందుకు, ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉంది కదా మీ దగ్గర, మీరు దానికి నిధులు తీసుకొచ్చి మీరు ఆల్రెడీ జీవో ఇచ్చి ఉన్నారు, దీనికి ఎంత తొంభై ఆరు ఎకరాలు ఇచ్చినారు.
తొంభై తొంభై ఆరు ఎకరాలు ఇచ్చారు.
మీరు ఎందుకు దాన్ని మీరు పట్టించుకోవడం లేదు?
అన్ని పంట పట్టి ఆఫీసు.
దాన్ని ఎందుకు మీరు డెవలప్ చేయకూడదు అనుకుంటారు? డెవలప్ చేయండి. అన్నమయ్య జిల్లా రాయచోటి వెళ్ళడం వల్ల మీరు రాయచోటి వాసులు, మేము రాయచోటి వాసులం, అందరం ఆనందపడతాం కదా. మీరు ఎంతసేపు ఉన్నా ఆ పొద్దు మీ చంద్రబాబు నాయుడు గారు మదనపల్లెలో జిల్లా చేస్తామన్నారు, రాజంపేటలో జిల్లా చేస్తామన్నారు. ఈ పొద్దు మీరు గవర్నమెంట్లో ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, మీరు సీఎం దగ్గర పోయి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి రాయచోటి డెవలప్ విషయంలో కానీ, ఒక ఇండస్ట్రియల్ దాంట్లో కానీ, ఇప్పుడు ఆల్రెడీ శ్రీకాంత్ రెడ్డి గారు తెచ్చినట్టు కలెక్టర్ ఆఫీస్ కొని దాన్ని డెవలప్ చేసేదాన్ని కానీ, ప్రతి డెవలప్మెంట్కు ఇన్ని వేల కోట్లు తెచ్చి మీరు చేయొచ్చు కదా. మీరు ఏముంటున్నారు పొద్దునుకులు, జిల్లా అయితే పోనేను, నేను రాయచోటి వాస్తునే అంటున్నారు. నేను నేను చెప్పేది ఏమంటే, మీరు ఫస్ట్ ముందు ప్రజలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ ఒక మేలు జరగాలంటే రాయచోటిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం జరగాల. ప్రతి ఒక్కరికి ఒక పని ఉంటుంది. నేను చెప్పేది ఏమి, ప్రతి మీరు ఇండస్ట్రీ తేవడం వల్ల కానీ, ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టడం కానీ, ఒక గవర్నమెంట్ ఏదో ఒకటి తేవడం వల్ల పది మందికి ఉద్యోగాలు వస్తాయి, పది మంది మేలు జరుగుతుంది. అందుకని మీరు ఇంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ ప్రజలు కానీ, మేము వైసీపీ వాళ్ళు కూడా మీకు సహకరిస్తామంటున్నాం. మీరు రాయచోటి డెవలప్ చేయండి, తీసుకురండి, కలెక్టర్ ఆఫీస్ కట్టండి. ఇంకా ఎన్నో ఆఫీసులకు అవకాశం ఉంటే మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి డెవలప్ చేయండి. దానికి సంపూర్ణంగా మేము సహకరిస్తాం. శ్రీకాంత్ రెడ్డి గారు ఏం చేయలే అంటారు, ఎవరు ఏం చేయలే అంటారు, మీరే చేయండి. మీరే తెచ్చి రాయచోటి తెచ్చి ఈ బిల్డింగ్ కట్టింది రాంప్రసాద్ రెడ్డి గారు అని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. ఇప్పుడు ఇక్కడ జిల్లా అనౌన్స్ చేశారు, ఇక్కడ రూములు లేవు, అక్కడ కట్టిన డైట్లు అవి కట్టిన దాంట్లో కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు పెట్టినారు, వాస్తవమే. నిన్న మీరు ఏం చెప్తున్నారు, వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళతో ఏమంటారు, ఒక పోలీసు వ్యవస్థ వచ్చి నాతో మాట్లాడినారు అన్నారు. రాయచోటి కాన్స్టిట్యూషన్లో ఎక్కడ ఏం టికెట్లు లేవు. ఇప్పుడు సిబ్బాల దగ్గర శ్రీకాంత్ రెడ్డి గారు ఇన్ని వేల ఎకరాలు తెచ్చిపెట్టినాడు, దాంట్లో డెవలప్ చేయండి. దాంట్లో చేయకపోతే రాయచోట్లో ఎక్కడుంది ఎతకండి, ఎతికి చేయండి. మేము ప్రతి దానికి సహకరిస్తాం. మీరు అది చేయకుండా కేవలం జిల్లా మీద సుట్టు పెట్టి శ్రీకా వ్యక్తిగతంగా శ్రీకాంత్ రెడ్డి మీద మాట్లాడుతూ, నేను ఒకటే చెప్తున్నాను, మీరు కానీ శ్రీకాంత్ రెడ్డి కానీ రాయచోటి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఆయన జిల్లా తెచ్చి ఒక డెవలప్మెంట్ తెచ్చి ఎన్నో కార్యక్రమం చేశాడు. అది ఒకరికి చెప్పేది కాదు, పది పది ఉన్నాయి. ఇప్పుడు నేనే మీరు కూడా చేయండి, మేము చేసినాం, మీరు కూడా చేయండి. ప్రజలకు ఇది చేసినాం, నేను ఒక ఇండస్ట్రీ తెచ్చినా ప్రజలకు ఒక ఇది చేస్తాడా, ఒక ఇప్పుడు కలెక్టర్ ఆఫీసు ఆల్రెడీ చేయన శ్రీకాంత్ రెడ్డి గారు తెచ్చారు కదా, దాని జీవో మీద మీరు తెచ్చి కట్టండి. అట్లా వాళ్ళకు కొన్ని ఉపాధులు పెరుగుతాయి. కొన్ని ఒకటే కదా, ఇట్లాంటి వంద వంద ఉన్నాయి మీకు చేయాలంటే. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో మీరు మంత్రిగా ఉన్నారు, ఏమి చెప్తే జరగవు చెప్పండి. రాయచోటిలో ఇంతవరకు ఈ నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ కలెక్టర్ ఆఫీస్కి పోను, ఆటో వాడు ఒక ఎనభై రూపాయల నుంచి నూట యాభై రెండు వందలు అడుగుతున్నాడు. మీరు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, ఒక్క ఒక్క బస్సు పెట్టండి, టౌన్ సర్వీసు. ప్రజలకు మేలు కాదా? మేలు అయ్యే పని కాదా? ప్రజలకు మేలు అయ్యే పని ఒకటి చేయలేకుండా మా శ్రీకాంత్ రెడ్డి మీద, మా జగన్ మీద మాట్లాడడం ఏముందండి ఏముందండి రాంప్రసాద్ రెడ్డి గారు? నేను చెప్పేది ఏమంటే, ప్రజలకు మేలు అయ్యేది మీరు చేయండి. బస్సు పెట్టండి, ఫ్రీ బస్సు పెట్టండి, ఒకటి టౌన్ సర్వీస్ బస్సు పెట్టండి, ప్రజలకు కావాల్సిన సదుపాయాలు చేయండి, ప్రజలకు కావాల్సిన ఇండస్ట్రీలు తేండి, ప్రజలకు కావాల్సినవి అన్నీ తేవండి. ఏమీ తేకుండా మిథున్ రెడ్డి ఇట్ట చేసినాడు, శ్రీకాంత్ రెడ్డి ఇట్ట చేసినాడు, జగన్మోహన్ రెడ్డి ఇట్ట చేసినాడు, మీరు మంత్రి కేంద్రంలో మన రాష్ట్రంలో ఒక మంత్రిగా ఉండి ఏమి చేస్తే మీకు మేము సహకరించము. వైసీపీ తరఫున కూడా మా శ్రీకాంత్ రెడ్డి ఎన్నోసార్లు ప్రెస్ మీట్లో చెప్పాడు, మీకు సహకరిస్తాం, మీరు ఏం చేస్తారో చేయండి. ఒకవేళ పడి మా వాళ్ళు ఒక నిన్న రియల్ ఎస్టేట్ వాళ్ళతో చెప్తున్నాడు ఏమని, పట్టాలు ఇస్తే అన్నీ డూప్లికేట్ పట్టాలు ఉన్నాయి, ఎంఆర్ ఆఫీసులో మొత్తం ఇది చేశారు అన్నారు. మీరు మంత్రే కదా, ఒక ఎస్పీతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి ఒక సీఏని ఎంఆర్ఓని వేసి ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి కేసు కట్టండి, మేము సహకరిస్తాం. అది పోనిచ్చి ఊరికే నిందలు వేయడం తప్ప ఏం చేస్తున్నారు మీరు? మీ చేతిలో మంత్రి, మీరు మంత్రి కదా, మీరు పవర్ఫుల్ మంత్రి, పవర్ఫుల్ ఉన్నారు. మీరు పోతే జ ఆయన చంద్రబాబు నాయుడు పలుకుతున్నారు, లోకేష్ పలుకుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు పలుకుతున్నారు. నేనేం చెప్తున్నాను, మీరు ఎంఆర్ ఆఫీసులో అవినీతి జరిగింది అంటున్నారు కదా, ఒక ఆర్డీ ఒక రిజిస్టర్ ఆఫీసులో నలభై కోట్లు ఎతకపోయినా అని చెప్తున్నారు కదా, మీరు వేయి కమిటీ వేయండి. ఎందుకు ఎవరు ఇచ్చినారు, ఎందుకు చేశారు, ఎందుకు రాయచూరులో భూములు విలువ పెరిగినాయి అని మీరే చెప్తున్నారు. ఈ ఎంఆర్ ఆఫీస్కి ఎవరు లెక్క ఇచ్చినారు? వేయండి, ఒక కమిషన్ వేసి కేసు కట్టండి. ఎవరి దొంగ పట్టాలు, ఎవరి ఒరిజినల్ తీయండి. గవర్నమెంట్ మీదే మాదా? గవర్నమెంట్ మీదండి. మీరు మంత్రిగా ఉన్నారు, మీరు మంత్రిగా ప్రజలకు సేవ చేయండి. పట్టాలన్నా విలేకరులు పట్టాలు అడిగినారు, ప్రజలు పట్టాలు అడిగినారు, అవన్నీ దొంగ పట్టాలని మీరే అంటున్నారు. దాని మీద పెట్టండి, ఒక కలెక్టర్ పెట్టి ఒక సబ్ కమిటీ వేసి దాని మీద పెట్టండి. ఎవరు తప్పు చేసిన వాళ్ళు శిక్షించండి, మేము సహకరిస్తాం. అడ్డపై శ్రీకాంత్ రెడ్డి ఇటు చేసినాడు, మిథున్ రెడ్డి ఇటు చేసినాడు, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఇటు చేసినాడు, జగన్ ఇట్లా చేసినాడు అని చెప్పే కన్నా ఇది చేయండి మీరు, మేము సంతోషిస్తాం. రాయచోటి డెవలప్ చేయండి, రాయచోటి డెవలప్ చేసాక మా సాయి శాఖలో మీకు సహకరిస్తాం. మా మా తరపున మేము రాయచోటి వైసీపీ తరపున సహకరించేదానికి మా శ్రీకాంత్ రెడ్డి గారు ఎప్పుడు ముందడిగే ఉంటాడు. మా మున్సిపల్ బాడీ కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ మీరు అభివృద్ధి చేస్తే ప్రతి దానికి సహకరిస్తాము. ఒకవేళ పడి వైసీపీ వాళ్ళు మీరేదో భూములు ఎంగేశారు అంటున్నారు కదా, మీరు కమిటీ వేసి కేసు కట్టండి, మేము సిద్ధంగా ఉన్నాం. మేము వద్దంటున్నామా? మొన్న పెద్దిరెడ్డి గారి మీద ఆరోపించారు, కేసు కట్టండి, మేమే మీకు మీ ప్రూఫ్ ఉంటే కేసు కట్టండి, మీకు అనుకూలమైన ఉన్నాయని చెప్పి మీరు చెప్పి రాయించుకునేది కాదు. మేమేం చెప్తున్నాము, ప్రజలకు తెలియాలా, నిజం తెలియాలా. ఒక మీరేదో మమ్మల్ని విమర్శించి మిమ్మల్ని ఏదో మిమ్మల్ని విమర్శిస్తే మాకేం వచ్చేది ఏం లేదు. మేమేమి కోరుతున్నాము, మా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా ఇచ్చిన పొద్దు కలెక్టర్ ఆఫీస్ కట్టమని ఇన్ని వేల ఎకరాలు ఇచ్చినారు. మీరు మీరు మంత్రి కదా ఈ పొద్దు, దాన్ని డెవలప్ చేయండి, షటిల్ కోర్ట్ డెవలప్ చేయండి, ఇంకా ఒక ఇండస్ట్రీ తెచ్చండి. ఇట్లా ఎన్నో తెస్తే మేము ఇంకా ఆనందపడతాం. మన రాయచోటికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఉండడం వల్ల ఇవన్నీ వచ్చినాయి, ఇంత మేలు జరిగింది అని మేము కూడా మీకు సంతోషిస్తాం, మీరు కూడా మేము సహకరిస్తాం. ఇది ఏందయ్యా మా శ్రీకాంత్ రెడ్డి మీద విమర్శించడము, మా పార్టీ అధ్యక్షుడిని జగన్మోహన్ రెడ్డి విమర్శించడం, పెద్దిరెడ్డి గారిని విమర్శించడం, మిథున్ రెడ్డి గారిని విమర్శించడం, ప్రతి ఒక్కరిని విమర్శించడం నాకు అర్థం కల. మీరు చేసేది ఏంది?
అభివృద్ధి చేయమని మీకు పట్టం కట్టాం. ఇంతవరకు అది మాట్లాడకుండా వ్యక్తిగత దూషణ లేకపోయి నిన్న ఒక ప్రెస్ బహిరంగ సభలో చెప్తున్నా, ఒక నలభై కోట్లు రిజిస్టర్ ఆఫీసర్ ఎత్తపోయినాడు, పోయి కేసు కట్టండి. మీరు అధికారంలో ఉన్నా కదా, నువ్వు మంత్రే కదా. ఎంఆర్ఓ పది కోట్లు ఎంఆర్ఓ పది కోట్లు ఎత్తపోయినారు, ఎంతవరకు కేసు కట్టండి. నీవు చెబుతున్న అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంఆర్ఓనే ఈ పొద్దు నువ్వు సభ్య వాళ్ళకి ఎట్లా ఇచ్చుకున్నావు? సమ్మె వాళ్ళకి ఎట్లా ఇచ్చుకున్నారండి? ఇట్లాంటి బంధం ఉన్నాయి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినారు, రాజకీయంలో ఉన్నారు, ఇరవై ఏళ్ళ వరకు కష్టపడినారు, ఎమ్మెల్యే చేసినారు, మంత్రి అయ్యారు. మీరు రాయచోటికి ఏం చేస్తున్నారు? మేము అడుగుతున్నాం. మేము ఒకటే అడిగేది, మాకు రాయచోటి అభివృద్ధి కావాలా, దానికి మా శ్రీకాంత్ రెడ్డి కానీ మేము కానీ మా మున్సిపాలిటీ కానీ ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరూ మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చేయండి, విమర్శలు వద్దు, అభివృద్ధే ముద్దు. దీనికి ఎంత దూరమైనా మేము సహకరిస్తాం. నువ్వు మంత్రిగా ఉన్నావు, మీ చంద్రబాబు నాయుడుతో మాట్లాడి మా రాయచోటికి చేయండి. ఆయన మదనపల్లి ఒక జిల్లా అంటాడు, రాజంపేట ఒక జిల్లా అంటే ఇప్పుడు అన్నమయ్య జిల్లా కొట్టకపోయింది, ఇంతవరకు దాన్ని ఫౌండేషనే లేదు, ప్రాజెక్టు కొట్టకపోయింది, దాన్ని ఇంతవరకు ఏమి లేదు. ఇంతవరకు మీరు దాన్ని ఇదే పట్టించుకోలే. మీరు ఒక మంత్రిగా ఉండి, జిల్లా మంత్రిగా ఉండి, రాయచోటి కాన్స్టిట్యూషన్ ఉండి ఆనుకోండి రాజంపేటకు మీరు ఇంతవరకు పట్టించుకోలే. మళ్ళా మంత్రి గారు వచ్చి విమర్శిస్తారు, మళ్ళా విమర్శించేది వద్దు, మాకు అభివృద్ధి ముద్ది కావాలా. అందుకే మేము చెప్తున్నాం, దయ ఉంచి రాయచోటిని రాయచోటి జిల్లాగా పెట్టి చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్తారో మేము ఏం చెప్పడం లేదు. అవసరమైతే ద మదనపల్లెకు డబ్బులు ఇవ్వమనండి, రాజంపేటకు ఇవ్వమనండి, మాకైతే అన్నమయ్య జిల్లా ఉండాలా. జిల్లా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కలెక్టర్ ఆఫీస్కు మీరు ఫౌండేషన్ వేసి చేయాలని, ఇంకా రాయచోటి కొన్ని ఇండస్ట్రీలు తెచ్చి డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా వైసీపీ తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాం.
సంబేపల్లి.
పల్లె ఎంఆర్ఓ గారు అభివృద్ధి కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎంఆర్ఓ గారికి డబ్బులు ఇచ్చి అతని దగ్గర ఆన్లైన్లు మార్చి రికార్డులు మార్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు రాంప్రసాద్ రెడ్డి గారు, స్వయంగా చెప్పినాడు రాయచోటి ఎంఆర్ఓ ఆఫీసులో అవినీతి జరిగింది అనే. నువ్వు మంత్రిగా ఉన్నావు, సాంబెపల్లి ఆయన ఎంఆర్ఓగా ఉన్నాడు, మీరు కమిటీ వేయి, అతన్ని సస్పెండ్ చేయండి, కేసు పెట్టండి, మేము కూడా సహకరిస్తాం, అతను ఏం చేసింది కూడా మేము రికార్డు ఇస్తాం. నీకు తెలుసు అతను అవినీతి పరుడని నీకు తెలుసు, తెలియదని చెప్ప మంత్రి గారికి తెలియదని చెప్పమనండి. మంత్రి గారి రాయచోట్లో ఎవరెవరు అవినీతి చేసి తెలీదా? ఆయనకు తెలియదా? ఎవరెవరు ఎంఆర్ఓ ఆఫీసులో రికార్డులు మార్చిన విషయం తెలియదా? తెలుసా తెలీదా? మీరు చెప్పండి. ప్రతి ఒక్కటి తెలుసు మీకు. మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకున్నారు? ఇడుచే శ్రీకాంత్ రెడ్డి మీద వైసీపీ నాయకుల మీదకి వస్తాను. వద్దు, అభివృద్ధి చేయి, మేము కూడా మీకు సహకరిస్తాం. రాయచోట్లో ఇన్ని వేలు ఎంత ఎంత అన్యాయం జరిగిందంటారు, నువ్వు పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చినంటారు. నువ్వు మంత్రే కదా, యా కేసు పెట్టించు పెట్టించు. ఎంఆర్ఓ వాళ్ళు ఎవరు, ఆర్టీఓ వాళ్ళు ఎవరు, వీఆర్ఓ బయటకు వస్తారు కదా, దానికి మేము కూడా సహకరిస్తాం. మా ఈ తప్పులుంటే మా మీద కేసు పెట్టు.
ప్రజల విషయంలో ఎంత దూరమైనా నీకు సహకరించేదానికి మేము సిద్ధం. వైఎస్ఆర్ సిపి తరఫున మేము ఎంత దూరమైనా నీకు సపోర్టే. నువ్వు అన్నీ చెప్తా ఇంతవరకు ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నావు? ఎంఆర్ ఆఫీసులో జరిగింది నువ్వే చెప్తున్నావు, చెయ్యి, యాక్షన్ యాక్షన్ చెయ్యి, మా సహకారం నీకు ఉంటుంది, ప్రజలకు మేలు చెయ్యి.